మిక్స్ అండ్ మ్యాచ్ ఈ మాట కేవలం కాస్ట్యూమ్స్ కే పరిమితం అనుకుంటే పొరపాటే. సిల్వర్ స్క్రీన్ కి కూడా ఇప్పుడు బాగా మ్యాచ్ అవుతోంది. సీనియర్ హీరోలు కుర్ర దర్శకులతో వెండితెర రంగులు పండిస్తోంది. ఇంతకీ ఇప్పుడు సెట్స్ మీదున్న ఇలాంటి కాంబోలేంటి? Let's watch.
ఆ మధ్య కమల్ హాసన్తో విక్రమ్ తీసి సక్సెస్ చేసి చూపించిన లోకేష్ కనగరాజ్ ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్తో జబర్దస్త్గా కూలీ చేస్తున్నారు. ఈ సినిమా మీద తలైవార్ ఫ్యాన్స్ కి అంచనాలు మామూలుగా లేవు. కోలీవుడ్లోనే కాదు, మన దగ్గర కూడా సీనియర్ హీరోలు యంగ్ డైరెక్టర్స్ కెప్టెన్సీని యాక్సెప్ట్ చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా వశిష్ఠ విశ్వంభర చేస్తున్నారు. ప్రస్తుతం జపాన్లో షూటింగ్ జరుపుకుంటోంది విశ్వంభర మూవీ. బాబీ డైరెక్షన్లో డాకు మహారాజ్ చేస్తున్నారు నందమూరి అందగాడు బాలయ్య. సంక్రాంతి కానుకగా విడుదలకు సిద్ధమవుతోంది డాకు మహారాజ్. బాలయ్య లుక్స్ కి ఫిదా అయిపోతున్నారు ఫ్యాన్స్. ఈసారి పండక్కి ట్రీట్ మామూలుగా ఉండదని ఫిక్స్ అయిపోయారు. అటు సంక్రాంతికి వస్తున్నామంటూ బాలకృష్ణతో పాటు పోటీకి దిగుతున్నారు victory Venkatesh. Already F2, F3 లాంటి బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చిన అనిల్ రావిపూడితో ట్రావెల్ చేస్తున్నారు వెంకీ. విక్టరీ హీరోకి అనిల్ రాసిన కామెడీ పండగ కళను పోగేస్తుందంటున్నారు మేకర్స్. సీనియర్ హీరోలు ముగ్గురు ఓ రూట్లో వెళ్తుంటే నేను మాత్రం ఇంకో రూట్లో ఎందుకు వెళ్తానంటున్నారు అక్కినేని నాగార్జున. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో కుబేరాలో నటిస్తున్నారు నాగ్. అటు లోకేష్ కనగరాజ్ కూలీలోనూ కీ రోల్ చేస్తున్నారు మన కింగ్. సో సీనియర్ హీరోలు, యంగ్ కెప్టెన్లు కలిసి చేస్తున్న మ్యాజిక్ ఎలా ఉంటుందో అనే ఇంట్రెస్ట్ మాత్రం బాగా కనిపిస్తోంది ట్రేడ్ వర్గాల్లో.